పెళ్లి రోజు అని చెప్పనేసరికి మొన్ననే కదా పెళ్ళయింది అనగానే అది మీరు చేసుకున్న పెళ్ళి, సాంప్రదాయబద్ధంగా జరిగిన పెళ్ళి అదే కదా, కావాలంటే మీరు ఈ పెళ్లి రోజును కూడా పెళ్లి రోజు చేసుకోవచ్చు, అభ్యంతరం లేదు, కానీ అదే అసలైన పెళ్లి రోజు, పెళ్లి రోజును సెలబ్రేట్ చేసుకుని మీనాకి ఏదో ఒక గిఫ్ట్ తీసుకురావాలి కదరా అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా బాలు లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకప్పుడే రవి శృతి ఏంటి నాన్న రేపు అన్నయ్య వాళ్ళ పెళ్లి రోజా అనగానే ఏంట్రా గుర్తులేదా అని చెప్పనేసరికి నాకు తెలియదు కదా అంకుల్, నాకు తెలీదు అని చెప్పాను కానీ నీకు తెలియదమ్మా వీడికైనా తెలుసు కదా అనగానే రవికి ఏమీ గుర్తుండవులే అంకుల్, రవి నాకు ఒక ఆలోచన వచ్చింది అంకుల్, మీతో కూడా బయటికి రండి అని చెప్పి ముగ్గురు కూడా బయట నిలబడి ఏంటమ్మా అది అని చెప్పాను కానీ రేపు బాలు మీనాల మ్యారేజ్ డేని మనం సెలబ్రేట్ చేద్దాం అంకుల్, హాల్ అంతా కూడా డెకరేట్ చేసి సెలబ్రేట్ చేద్దామని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా సత్యం అంటాడు. మరి హాల్లో మీనా బాలు పడుకుంటారు కదా అని చెప్పాను కానీ వాళ్ళని గదిలోకి పంపించే బాధ్యత నాది అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా రాత్రికి బాలు ఆటో నడిపి నడిపి చాలా చేతులు నొప్పులడుతున్నాయి, రెక్కలు నొప్పులుగా ఉన్నాయండి కానీ పదండి పట్టుపడతాను అని మీనా కాస్త పట్టుపడుతూ ఉండగా ప్రభావతి కాస్త రావడంతో మీనా బాలు దగ్గరగా ఉంటారు. చిచి చిచి చూడలేకపోతున్నాను ఏంటిది అని చెప్పాను కానీ వాళ్ళు గది లేనప్పుడు ఏం చేస్తారు బయట మాట్లాడుకోకపోతే? అమ్మ మీనా బాలు మీరిద్దరూ గదిలోకి వెళ్ళిపోండి, ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగానే ఉంది కదా, నేను హాల్లో పడుకుంటాను అని చెప్పాను కానీ నాకు బాగాలేదు అని చెప్పాను కానీ నీకు బాగున్నా బాగోపోయినా హాల్లోనే పడుకోవాలి, మీనా బాలు మీరు వెళ్ళండి అని చెప్పనేసరికి అది కాదు నాన్న అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడొద్దురా, మీరిద్దరూ గదిలోకి వెళ్ళండి అని చెప్పి ఇంకా సత్యం కాస్త వాళ్ళని గదిలోకి పంపించేస్తాడు. పంపించేసి రవికి ఫోన్ చేసేసరికి రెడీ నాన్న అని చెప్పాను కానీ తెచ్చేయండి తెచ్చేయండి అని చెప్పనేసరికి అన్నీ కూడా తెచ్చేస్తారు. తెచ్చేసేసరికి అమ్మ నువ్వు వెళ్ళి మా గదిలో పడుకో, మాకు ఇక్కడ ఒక చిన్న పనుంది అనగాని ఏం పని రా అని చెప్పనేసరికి ఏదో పనుందిలే నువ్వు వెళ్ళి మా గదిలో పడుకో అని చెప్పాను కానీ ఏదో ఒకటి చేసుకోండి, అసలే నాకు నిద్ర లేదు అని చెప్పి ప్రభావతి కాస్త బాలు మీనాల గదిలోకి వెళ్ళిపోతుంది. సారీ రవి శృతి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతుంది ప్రభావతి కాస్త. తెచ్చారా అనగానే తెచ్చాం నాన్న అన్నీ అని డెకరేట్ చేసేస్తారు మొత్తం అంతా కూడా. తెల్లవారేసరికి మొత్తం డెకరేట్ చేసేసరికి బాలు మీనా కిందకు వస్తారు. వచ్చేసరికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య వదిన అంటూ గట్టిగా కేక వేస్తాడు రవి. ఈ దెబ్బకి అందరూ కూడా గబగబా కిందకొస్తారు. ఏంటి బాలు మీనాల వెడ్డింగ్ యానివర్సరీనా అని చెప్పాను కానీ అవును వదినా అని చెప్పి రవి అనేసరికి happy wedding anniversary Balu, happy wedding anniversary Meena అంటూ కంగ్రాచులేషన్స్ చెప్తుంది రోహిణి. అయితే చెప్పేసరికి ఏంటి ఇంత ఉదయాన్నే సర్ప్రైజ్ చేశారు అనగానే ఇప్పుడు కాదులే అన్నయ్య, ఈ రోజంతా ఈ డెకరేషన్ ఇలానే ఉంటుంది, ఆఫ్టర్నూన్ అందరూ కూడా ఇంటికి వచ్చేసండి, లేదా హాఫ్ డే లీవ్ పెట్టుకోండి, ఆఫ్టర్నూన్ అందరూ కూడా ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేద్దాం, ఆఫ్టర్నూన్ నేను బిర్యానీ వండుతాను, అందరూ చక్కగా కేక్ కటింగ్ చేసిన తర్వాత భోజనం చేద్దామని చెప్పి రవి చెప్పేసరికి, అయితే ఈరోజు నేను వంటగది వైపు వెళ్ళే పని లేదా రవి అనగానే, నీకు ఫుల్ రెస్ట్ వదినా, ఈరోజు మీ పెళ్లి రోజు కదా అందుకు మీకు ఫుల్ రెస్ట్ అని చెప్పనేసరికి, ఇదిగో మీనా నీకోసమే తీసుకున్నాను అంటూ శృతి చీర ఇస్తుంది. అన్నయ్య ఇవి నీకోసం అంటూ బాలుకి రవి బట్టలు ఇస్తాడు. ఇద్దరూ వెళ్ళి రెడీ అయ్యి రండి అని చెప్పాను కానీ ఇద్దరు కూడా పైకి వెళ్తారు. పైకి వెళ్ళి గుడికి వెళ్ళి రండి, మాకు చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి, మేము పూర్తి చేసుకుని వస్తామని బాలు మీనాని బయటికి పంపించి వీళ్ళంతా ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి బాలు మీనా ఇద్దరు కూడా పార్వతమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని గుడికి వెళ్ళి పూజారి గారితో అర్చన చేయించుకొని మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అని పూజారి గారితో ఆశీర్వాదం తీసుకునేసరికి, మీనా నాకు చిన్న పనుంది, నువ్వు ఇక్కడే ఉండు, ఒక అరగంటలో వచ్చేస్తాను అనగానే ఆటోకి వెళ్ళిపోతానండి అని చెప్పాను కానీ అవసరం లేదు నువ్వు ఇక్కడే ఉండు నేను వచ్చేస్తాను అంటూ బాలు కాస్త ఇంకా వెంటనే తన దగ్గర ఉన్న డబ్బులు అంటే అప్పటికి తన దగ్గర ఉన్న డబ్బులతో ఇంకా మీనాకు చిన్న గోల్డ్ రింగ్ అయితే తీసుకుంటాడు. బాగా చిన్నదుందిరా అని చెప్పి రాజేష్ అనేసరికి నా దగ్గర ఇంతే ఉన్నాయిరా అని చెప్పాను కానీ నా దగ్గర ఉన్నాయి అంటూ రాజేష్ కాస్త ఒక 10,000 రూపాయలు వేసేసరికి కొంచెం పెద్ద రింగ్ వస్తుంది. పెద్ద రింగ్ రావడంతో ఇంకా హాల్లో అందరూ కూడా హాల్లో రెడీగా ఉంటారు. ఈలోపు మీనా బాలు వచ్చేస్తారు. అందరూ కూడా వచ్చేస్తారు. ఇంకా అందరూ ఎవరికి తోచిన గిఫ్ట్లు వాళ్ళు తీసుకుంటూ ఇస్తూ ఉంటారు. ఇంకా ఆల్రెడీ రవి శృతి ఇచ్చేశారు కదా, రోహిణి గిఫ్ట్ తీసుకుంటుంది, అది ఇస్తుంది. సత్యం కూడా గిఫ్ట్ తీసుకుంటాడు. ఇంకా రంగా ఇటు కామాక్షి ఇద్దరు వచ్చేసరికి కామాక్షి అయితే మీనా బాలుకి బట్టలే తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఏంటత్తా మీరు కూడా అనగానే, పోనీలేరా సరదా ఏదో సరదా ఉంటుంది కదా అని చెప్పాను కానీ మీ కుటుంబంలో ఏది జరిగినా మమ్మల్ని పిలుస్తున్నారు, మమ్మల్ని కూడా మీ కుటుంబ సభ్యులతో కలుపుకుంటున్నారు అనగానే, అదేంటత్తా రంగా మామ మాకు మామ మీరు అత్త ఆ మాత్రం దానికి ఏంటి అని చెప్పనేసరికి రంగా కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. మామ ఏడవకు మామ, ఈరోజు నా పెళ్లి రోజు, నేను ఏడుస్తుంది సరిపోదా, నువ్వు కూడా ఏడవాలనగానే ఏంట్రా మీనా అలాగా అర్థం చేసుకునే భార్య దొరికినందుకు నువ్వేడవడం ఏంట్రా, మిమ్మల్ని చూసుకుని ఊళ్ళో వాళ్ళు కుళ్ళుకోవాలంతే అని చెప్పి ఇంకా రంగా అంటాడు. ఇంకా అందరు కూడా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత భోజనాలు చేద్దామనగానే కేక్ కటింగ్ పూర్తయ్యేసరికి నేను చిన్న గిఫ్ట్ తీసుకున్నాను మీనా కోసం అనగానే, నువ్వు గిఫ్ట్ తీసుకున్నావు అన్నయ్య అని చెప్పనేసరికి మీనా కళ్ళు మూసుకో అనగానే కళ్ళు మూసుకుంటుంది. చేతిని చేతిలోకి తీసుకుని చేతికి ఉంగరం తొడుగుతాడు బాలు. అయితే ఒక్కసారిగా అందరూ కూడా చాలా సంతోషపడి క్లాప్స్ కొడతారు. ప్రభావతి మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది, వీళ్ళిద్దరినీ ఇంట్లోంచి బయటికి గెంటేయాలనుకుంటున్నాను, వీళ్ళిద్దరూ ఉంగరాలు బొంగరాలు తీసుకుని సంతోషంగా ఉంటారా, అది నా వల్ల కావడం లేదు చూడడం అంటూ ప్రభావతి కాస్త పక్కకు వెళ్ళిపోతుంది. ఆకలేస్తుందిరా రవి అని చెప్పాను. కానీ రెడీ అత్త, బిర్యానీ ఆల్రెడీ చేసేసాను కదా, ఈవేళ రెస్టారెంట్కి సెలవు పెట్టేశాను, వెళ్ళి బాస్కి కనిపించేసి వచ్చేసానంతే అని చెప్పాను. కానీ అందరికీ ప్లేట్స్ తీసుకొచ్చి అందరికీ కూడా ప్లేట్లో వడ్డించి ఇచ్చేసరికి అందరూ బప్పీ సిస్టంలా అక్కడక్కడక్కడక్కడ కూర్చుని చక్కగా భార్య భర్త ఇద్దరు పక్క పక్కన కూర్చుని చాలా చక్కగా తింటూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంది. మన ఇంట్లో 5 జంటలు ఉన్నారు, 5 రెళ్ళు 10 మంది ఉన్నారు. ఇటు సంజు మౌనిక కూడా వచ్చుంటే బాగుండేది అని చెప్పనేసరికి వస్తారులే, ఇప్పుడు కాకపోయినా తర్వాతకైనా కలుస్తారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే మౌనిక మాత్రమే వస్తుంది. అన్నయ్య వదిన మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటూ ఇంకా మౌనిక చిన్న గిఫ్ట్ని తీసుకొచ్చేసరికి నువ్వు రావడమే పెద్ద గిఫ్ట్ రా, మళ్ళీ నువ్వు గిఫ్ట్ తీసుకురావాలనగానే ఏదో నా సంతృప్తి కోసం బావగారు రాలేదా అని చెప్పాను. కానీ రాలేదన్నయ్య, ఆయన బిజీగా ఉన్నారంట, నన్ను పంపించారు అని చెప్పనేసరికి చాలా సంతోషంగా అందరితో పాటు కూర్చుని అందరూ కూడా అందరు అన్నయ్యలు అందరు వదినలు కూడా ముద్దలు పెడుతూ ఉంటే మౌనిక చాలా సంతోషంగా తనకంటూ ప్లేట్ లేకపోయినా అందరూ ప్లేట్లలో ఒక్కొక్క ముద్ద తీసి పెడుతుంటే మౌనిక చాలా సంబరపడిపోతుంది. అందరితో పాటు ఇలా కలిసి ఉండాలని నాకు ఎప్పుడు ఉంది, కానీ నా భర్త కూడా కలిసి ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. ఇక్కడ మొగుడు పెళ్ళం ఇద్దరు పక్క పక్కన కూర్చుని ఎంతో సంతోషంగా భోజనాలు చేస్తున్నారు. నేను కూడా నా భర్త పక్కన కూర్చుని భోజనం చేసే రోజు ఎప్పుడు వస్తుందో అనుకుంటూ మౌనిక ఆలోచిస్తుంది. ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా ఉన్న సమయంలో సంజు కాస్త వస్తాడు. మౌనిక అనగానే బావగారు వచ్చినట్టున్నారమ్మా అని చెప్పనేసరికి సంజు కాస్త రండి బావగారు అని చెప్పనగానే మౌనిక ఎప్పుడొచ్చావు అనగానే మీరు బిజీగా ఉన్నారని నేను వచ్చానండి అనగానే మా అన్నయ్య వదినకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్దామని వచ్చాను అనేసరికి ఇంకా సంజు కూడా ఇద్దరికి కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తాడు. వస్తూ వస్తూ ఖాళీగా ఉండకూడదని ఒక ఫ్లవర్ బుకేని తీసుకొచ్చి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి మీనా బాలుల చేతిలో పెడతాడు. సంజులో మార్పు వచ్చిందని కాదు, అక్కడ సంజు నిజ స్వరూపం తెలియకూడదన్న ఉద్దేశంతో. మొత్తానికైతే బాలు మీనాల పెళ్లి రోజు చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటారు. మీనాకి కూడా బాలు గిఫ్ట్ ఇవ్వడంతో బాలుకి కూడా మీనా కారుని గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి మీనా బాలుకి కారు గిఫ్ట్ ఇవ్వాలని, దానికి ప్రభావతి ఎలాంటి ఆటంకాలు పెట్టకూడదని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.